అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి న్యూ ఇయర్ కానుకగా మరి కాసేపట్లోనే జీతాలు జమ కాబోతున్నాయి. ఒకరోజు ముందే ఉద్యోగులకి సంబంధించి జీతాలు జమ. సో ఆల్రెడీ సామాజిక పెన్షన్స్కి సంబంధించి వృద్ధులు వీరందరికీ కూడా ఈరోజే పెన్షన్స్ అయితే జమ చేస్తున్నారు. సో అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా తమ అకౌంట్స్లో ఒకరోజు ముందుగానే జీతాలు జమ చేయడానికి కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగిందండి. మరి కాసేపట్లోనే జీతాలు అయితే జమ కాబోతున్నాయి. ఎవరికి జమ అవుతాయి, ఏ ఏ జిల్లాల వారికి జమ అవుతాయి ఒకసారి తెలుసుకుందామండి. సో ఈరోజు జమ కాని వారందరికీ మ్యాక్సిమం రేపు ఈవినింగ్ కల్లా జీతాలు పెన్షన్లు జమ అయితే అవుతాయి. పే స్లిప్స్ అయితే జనరేట్ అయ్యాయండి. జీతాల ప్రక్రియ శరవేగంగా జరుగుతుంది. ఆర్థిక శాఖ కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవల కొత్త సిఎస్ కూడా ఛార్జ్ అయితే తీసుకుంటున్నారు. పిఆర్ ఉద్యోగులకు ఒకరోజు ముందే జీతం. సో పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులందరికీ కూడా జీతాలు జనవరి 1 రాకముందే విడుదల చేశారు. స్లాట్ను ఒకరోజు ముందే ఇవ్వడంతో మంగళవారం ఉద్యోగుల ఖాతాల్లో వేతనాలు అయితే జమ కాబోతున్నాయి. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలంటే టెన్షన్గా ఒకటిన పడతాయన్న నానుడి ఉండేది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జీతాలు విడుదల అనేది ఫలానా తేదీ అనేది లేకుండా పోయింది. ఈ నెల జీతం మరుసటి నెలలో ఇవ్వడం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు నెలల తరబడి పెండింగ్లో పెట్టడం జరిగేది. దీంతో ఉద్యోగులు ప్రతి నెల మొదటి వారంలో జీతాలు ఇస్తే చాలన్న ధోరణికి వచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తేదీన జీతాలకు భరోసా దక్కింది. ముఖ్యంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల్లో పనిచేసే సిబ్బందికి వీలైనంత వరకు ఒకటైనా జీతాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రతి నెల కూడా 1 తప్పితే 2వ తేదీలో మ్యాక్సిమం జీతాలు అయితే జమ చేస్తున్నారండి. దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకి సంబంధించి నెరవేర్చిన హామీ జీతాలు టెన్షన్గా 1వ తారీఖున జమ చేయడం. సో ఇది ఉద్యోగులకు నిజంగా కాస్త ఊరటనైతే ఇవ్వడం జరిగింది. అలాగే జనవరి 2025 1వ తారీఖున పడే జీతాలు అయితే ఈ రోజు ముందుగానే న్యూ ఇయర్ కానుకగా ఒకరోజు ముందుగానే జీతాలు అయితే జమ కాబోతున్నాయండి. ఎట్ the same time ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కూడా కొత్త సంవత్సరంలో క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో జనవరి 2వ తేదీన మనకి క్యాబినెట్ భేటీ అయితే ఉంది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి అంశాలను చర్చకు తీసుకుని వచ్చి ఆమోదముద్ర వేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. కొత్త PRC process, అలాగే 30%తో IR, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు జమ. సో వీటికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. Thank you friends, have next.